శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. బ్రహ్మ సమాజం వారు ఏకేశ్వరోపాసకులు, అంటే భగవంతుడు ఒక్కడే, విగ్రహారాధనను వ్యతిరేకిస్తారు. విశ్వవిఖ్యాతిగాంచిన రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా అంతే. వారి దృష్టిలో భగవంతుడు ఆలయంలో లేడని, విశ్వమంతా నిండి ఉన్నాడని, ప్రతి మానవుడు భగవంతుని యొక్క స్వరూపమే అని నమ్ముతారు. అసలైన భగవంతుని యొక్క ఆరాధన శ్రమజీవనంలో పేదల కష్టసుఖాలను పంచుకోవడంలో ఉందని ఎలుగెత్తి చాటాడు. మరి భగవంతుడెక్కడా అనేదానికి ప్రప్రథమంగా భారతదేశంలో సాహిత్యానికి నోబెల్ బహుమతి పొందినటువంటి గీతాంజలిలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూరు ఇలా అంటాడు: ఈ మంత్రాలు, జపాలు, భజనలు వదిలేయి, ఈ గుడిలోని తలుపులన్నీ మూసేసి ఈ ఒంటరి చీకటి మూల ఎవరయ్యా నీవు పూజించేది? కళ్ళు తెరిచి చూడు, నీ ఎదుట నీ దేవుడు లేడు. కర్షకుడు బీడు నేల దున్నుతున్న చోట, కార్మికుడు బాట వేయడానికి రాళ్ళు పగలగొడుతున్న చోట అక్కడ దేవుడున్నాడు. ఎండలో వానలో వారితో పాటు అక్కడున్నాడు. ఆయన వస్త్రం దుమ్ము కొట్టుకొని ఉంది. నీ వస్త్రాలు వదిలేసి ఆయన వలె దుమ్ములోకి ధూళిలోకి రా. మోక్షమా ఎక్కడుందయ్యా? ఈ మోక్షం సాక్షాత్తు మన ప్రభువే. పరమానందంతో ప్రపంచపు సంకెళ్లతో తన్ను తాను బంధించుకున్నాడు. శాశ్వతంగా మనతో పాటు ఆయన కూడా బందీ అయిపోయాడు. నీ ధ్యానంలో నుంచి బయటికి రా. పూజా సామగ్రి అక్కడే వదిలేయి. నీ వస్త్రాలు చిరిగిపోతేనేమి, బురద అంటితేనేమి, కాయ కష్టంతో నుదుటి చెమటతో ఆయనను కలుసుకో, ఆయన పక్కనే నిలబడు అని గీతాంజలిలోని పదకొండవ గేయంలో తెలుపుతాడు. భగవంతుడు దీనజన పక్షపాతి అని కూడా ఆయన తెలియజేశారు. అందుకే వర్క్ is worship అన్నారు. అంటే పనిలోనే దేవుడున్నాడు. ఇక్కడ ఒక చిన్న కథ. ఒక గ్రామంలో దేవుని నమ్ముకునేవాడున్నాడు, శ్రమను నమ్ముకునేవాడున్నాడు. ఆ శ్రమను నమ్ముకునేవాడు పని చేయడానికి వెళ్తూ ఉన్నాడు. ఈ దేవుని నమ్మే వ్యక్తి అక్కడనే కూర్చున్నాడు. ఆ పనికి వెళ్ళే వ్యక్తి అడిగాడట, రా, ఏదో పని చేసుకుని సంపాదించి ఆహారాన్ని కొని తిని బతకవచ్చు అన్నాడట. అందుకు ఈయనన్నాడు, లేదు లేదు, నాకు భగవంతుడే తెచ్చిస్తాడు, నేనే పని చేయనన్నాడు. సరే అని చెప్పి పనిని నమ్ముకున్న ఆయన పనిలోకి వెళ్ళిపోయాడు. ఈయన మాత్రము భగవంతుడే నాకు ఈరోజు తిండి పెట్టడా, ఒక చెట్టు కింద కూర్చున్నాడు. సాయంకాలం అయింది. పని పూర్తి చేసుకుని ఆ వ్యక్తి వస్తున్నాడు. ఈ వ్యక్తి గుణపముతో తవ్వుతున్నాడు. అప్పుడు ఆయన అడిగాడు, ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నాడు. ఏం లేదు, భగవంతుడు నాకు ఆహారం ఇస్తాడని చెప్పేసి ఆశతో కూర్చున్నాను. ఆయన ఒక రొట్టె పైనుంచి వేశాడు. అది భూమికి నిర్రగా వాసినటువంటి ఆ నెర్రలో ఆ రొట్టె పడిపోయింది. ఆ రొట్టె తీసుకోవడానికి ఇది తవ్వుతున్నాను కొన్ని గంటల నుంచి అన్నాడు. అప్పుడు ఆ కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి నవ్వుతూ అన్నాడు, పిచ్చివాడా, దేవుడు ఉన్నాడనేటటువంటిది విశ్వాసం, అంతేగాని కష్టపడకుండా ఏ దేవుడు మనకేం పెట్టాడు. మరి నీవు దేవుడు వదిలినటువంటి ఆ రొట్టె ముక్కను ఆ నెర్రలో నుండి తీయడానికి కొన్ని గంటల నుంచి కష్టపడి భూమిని తవ్వుతున్నావు. అది ఇంకా నీకు దొరకలేదు, ఎప్పుడు దొరుకుతుందో తెలియదు. నాలాగే కష్టం చేయడానికి వచ్చినట్టయితే ఆ వచ్చినటువంటి డబ్బులతో హాయిగా ఉండవచ్చు కదా. శ్రమను నమ్ముకో. శ్రమ చేసిన వారికి ఆహారానికి లోటు ఉండదు. వారు తిన్న సంతృప్తికరమైన ఆహారం ఇంకెవరు తినరు. అందుకే సృష్టిని నడుపుతున్నటువంటి భగవంతుడనేటటువంటి అతీతమైన శక్తి ఉంది. చూపించమంటే ఎవరు చూయించలేరు. ఎవరి వాదన వారి. ఎవరైతే విశ్వాసంతో ఉన్నారో వారికి భగవంతుడు ఉన్నాడు. ఎవరికైతే విశ్వాసం లేడో వారికి లేడు. మరి వారు వీరు ఇద్దరు కూడా జీవనయానాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఏదో అతీతమైన శక్తి ప్రపంచాన్ని నడుపుతుంది, అదే భగవంతుడు. ఎవరు ఏ పేరుతో కొలిచినా భగవంతుని యొక్క ఆశీస్సులు అందరికుంటాయని తెలియజేస్తూ శ్రమజీవిగా మారి శ్రమైక జీవనము గడపాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.